ఓకే, నేడు ఉత్తరాంధ్ర వేదికగా ఉత్తరాంధ్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసి yuvagalam navasakam ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, మాజీ మంత్రివర్యులు, అనేక మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఈ రాష్ట్రంలో ప్రజాసేవకు అంకితమైనటువంటి అనేక మంది ఆసీనులైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలానే ఈ వేదికకి విచ్చేసినటువంటి ఉత్తరాంధ్ర నలుమూల నుంచి విచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన రెండు వేల పంతొమ్మిదిలో మొదలుకొని నేటి వరకు నాలుగేళ్ల ఏడు నెలలు కావస్తున్నా ఏదైతే ఈ రాష్ట్రంలో బీసీలు ఏవైతే అత్యధిక జనాభాగా ఉన్నారో బీసీ కులాలకు, బీసీ కులాల మీద పూర్తి అవగాహన, ఏమాత్రం కూడా అవగాహన లేనటువంటి నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ భారతదేశంలో రాజకీయాల్లో ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే బీసీల మీద అవగాహన లేదు, వారి సంక్షేమం మీద అసలే అవగాహన లేదు. ఏదైనా బీసీలకు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజల డబ్బుతో వాళ్ళ నాయకులను ప్రజల వద్దకు పంపుతా ఉన్నాడు. బీసీలకి మేము అది చేస్తున్నాం, ఇది చేస్తామని కళ్ళబొల్లి కబుర్లు ఏవైతే పాదయాత్రలో చెప్పాడో అదే కబుర్లు ఇప్పుడు ఎన్నికలు సంభవిస్తున్నటువంటి తరుణంలో మీ వద్దకు వచ్చి అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు మాయ మాటలు చెప్తా ఉన్నారు. అవి ఏ ఒక్క బీసీ నాయకుడు కూడా నమ్మే స్థితిలో ఈ రాష్ట్రంలో లేరని చెప్పేసి హితవు పలుకుతా ఉన్నాం.
బీసీలకి మోసం చేసినటువంటి నాయకుడే ఈ జగన్ కనుక జగన్ని తరిమి కొట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ దిశగా రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరం కూడా కంకణం కట్టుకొని ఏదైతే janasena tdp ప్రభుత్వం ఏర్పాటుకు నాంది పలకాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున కోరుతా ఉన్నాను. అలానే తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఆరు బీసీ కులాలు పది లక్షల పది లక్షల యాభై వేల జనాభా ఉంటే వారిని ఆనాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిన వెంటనే బీసీ కులాలను బీసీ జాబితాల నుంచి ఇరవై ఆరు కులాలను తీసేస్తే ఈ ముఖ్యమంత్రికి, నేటి ముఖ్యమంత్రి జగన్కి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్తో అనేక మంచి సత్సంబంధాలు ఉన్నా మన బీసీల తాలూకా మనకు జరిగినటువంటి అన్యాయాన్ని అనేక మార్లు చెప్పినా పెడచెవిన పెట్టాడే తప్ప ఎప్పుడూ న్యాయం చేయనట్టు చెయ్యమని చెప్పేసి అడిగిన దాఖలు లేవని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి మోసగాన్ని వచ్చి వస్తున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలా, బీసీలకు పెద్దపీట వేస్తానని ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఆవిర్భవించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల ఏదైనా జరిగి అన్యాయం జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరు ఎవరికైనా నశించి ఎటువంటి కార్యక్రమాల్లో ఏదైనా చెయ్యాలన్నా, ఎవరి పట్ల నిలబడాలన్నా ఈ భారతదేశ రాజకీయాల్లోనే నేనున్నానని చెప్పేసి, నేనున్నాను మీ పట్ల అని చెప్పేసి ప్రశ్నించేందుకు ఏర్పాటైనటువంటి పార్టీయే janasena పార్టీ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ janasena పార్టీ అధ్యక్షులే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఆయన చిత్తశుద్ధి కలిగినటువంటి నేత, ఈ భారతదేశ రాజకీయాల్లోనే చిత్తశుద్ధి కలిగినటువంటి మహోన్నతమైనటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి చెప్త తప్పదు. ఇటువంటి తరుణంలో ఈ రాష్ట్ర ప్రజలు janasena tdp ప్రభుత్వం ఏర్పాటు కోసం ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు. అందుకని మన అందరం కూడా కంకణం కట్టుకొని మనందరం కూడా మన అధ్యక్షులు వారు ఏదైతే దిశానిర్దేశం చేశారో వాటిని తూచా తప్పకుండా కంకణం కట్టుకొని రేపు రాబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో janasena tdp విజయానికి కంకణబద్దులై పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. జై janasena, జై janasena, జై tdp, జై tdp, జై హింద్.
చంద్రమోహన్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు యువగళం వీడియో.